Oh, you ఈరోజు మనము ఎమ్మకుంట మండలంలో జమ్మకుంట పట్టణంలో సిపిఐ ఉత్తర్వు ప్రకారం ఈరోజు మనం మార్నింగ్ ఫ్లాగ్ మార్చివడం జరిగింది ఈ యొక్క ఫ్లాగ్ మార్చ్కి ఆర్ఐపీ తప్పన ఎన్స్పి గారు సిఏ గారు వాళ్ళకి టీము అదేవిధంగా మన జిల్లా మన జిల్లా పోలిసినటువంటి శాట్ టీము మొత్తం దాదాపు ఒక అరవై మంది కలిసి ఈ డబుల్ టబుల్ మాంగర్ ఏరియా ఉందో ఆ ఏరియా మొత్తం కూడా మనము ర్యాలీ నిర్వహించి ముఖ్యంగా మనం రాబోయే ఈ గణేష్ నవరాత్రులు కానీ అదే మాత్రం అదేవిధంగా దుర్గా మాతృష్ణ కానీ రానున్న సందర్భంగా ఈరోజు మనం కబాతు చేయడం జరిగింది ఏదైనా కానీ సిపిఆర్ ఉత్తర ప్రకారం ఏదైనా సమస్య ఉందా మాత్రం దానిని వెంటనే మేము అక్కడికి అందుబాటులో పెట్టి ఆ యొక్క సమస్యను మేము పరిష్కరించడానికి వీలుగా ఈ యొక్క కవాతు చేయడం జరిగింది ఈ యొక్క కబాత్తు మీద చాలా సంతోషంగా ఉంటూ సిపిఆారికి మరింత ఈ ఈరోజు చల్లగుంట పట్టణంలో మరి జిల్లా సిపి గారి ఆదేశాల మేరకు ఇక్కడ గణేష్ నవరాత్రుల ఉత్సవాలు అలాగే దుర్గామాత ఉత్సవాల కార్యక్రమంలో వారి బందోబస్తు నిర్వహించడం కోసం వారి జవాన్లు వాళ్ళను వాళ్ళని ఇక్కడ నియమించి ఈ ప్రాంతం అంతా కూడా ర్యాలీగా సందర్శించి ఎక్కడైతే మండపాలు ఉంటాయో ఎటువంటి లొల్లు లేకుండా అల్లర్లు కాకుండా బందోబస్తు చేయడం కోసం సిపి గారు ఇక్కడ వీళ్ళందరినీ నియమించడం జరిగింది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది వారిని అందరినీ కూడా ఈ జమ్మికూట కుట పురప్రముఖులం అందరం కలిసి గొప్పగా సన్మానం చేసుకొని కుళ్ళదండలు వేసుకొని ఎందుకంటే వాళ్ళు బోటలలో పనిచేసే సైనికులు వారిని అందరినీ గౌరవించుకుంటూ ఈ ఈ ప్రాంతాన్ని పట్టణంలో ఎటువంటి అల్లర్లు కాకుండా వారి పట్టణ సిఐ రామకృష్ణ గారి ఆధ్వర్యంలో వారందరినీ గొప్పగా సన్మానించుకోవడం జరిగింది ఈ కార్యక్రమంలో పాల్గొన్న జమ్మికొంట పురప్రముఖులందరికీ ధన్యవాదములు ప్రత్యేకంగా సిఐ రామకృష్ణ గారికి కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియదు